బాపట్ల జిల్లా పరిధిలోని సముద్ర తీర ప్రాంతాలకు మరో రెండు రోజులు ఎవరూ రావద్దని కలెక్టర్ సూచించారు. కార్తీక మాస సముద్ర స్నానాలకు వచ్చే భక్తులతో పాటు పర్యాటకులు ఎవరూ బీచ్లకు రావద్దని స్పష్టం చేశారు. మొంథా తుపాను ప్రభావంతో తీర ప్రాంతాల్లో గుంతలు ఏర్పడ్డాయని, ఈ సమయంలో సముద్రంలో స్నానాలకు దిగడం ప్రమాదకరమని హెచ్చరించారు. బాపట్ల నుంచి చీరాల వరకు బీచ్ల్లో స్నానాలపై ఈ నెల మూడు, నాలుగు తేదీల్లోనూ నిషేధం కొనసాగుతోందని అధికారులు, పోలీసులు ప్రకటించారు.
సందర్భంగా బాపట్ల జిల్లా సూర్యలంక అలాగే పాండురంగాపురంకి వచ్చేటువంటి భక్తులు, టూరిస్టులు అందరికీ కూడా బాపట్ల సూర్యలంక బీచ్ మరియు పాండురంగాపురం బీచ్లు కూడా క్లోజ్ చేశారు, నిషేధించబడిందని. కారణం ఏంటంటే ఈ మధ్య వచ్చినటువంటి మొంథా తుఫాను సందర్భంగా వీచినటువంటి గాలులకి సూర్యలంక బీచ్ ప్రాంతంలో లోతైన గుంటలు ఏర్పడ్డాయి. అవి బయటికి మనకు తెలియట్లేదు. ఫిషరీస్ డిపార్ట్మెంట్, స్విమ్మర్స్ వీళ్ళ ద్వారా తెలుసుకొని అవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. దాని మీద తాత్కాలికంగా సూర్యలంక బీచ్, పాండురంగాపురం బీచ్, అలాగే చీరాల్లో ఉన్నటువంటి బీచ్లు కూడా క్లోజ్ చేయడం జరిగింది.